యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో వ్రేలాడుతూ పలికిన 7 మాటలు. సిలువలో వ్రేలాడుచు యేసుక్రీస్తు ప్రభు పలికిన 7 మాటలు అవి చాలా చాలా ప్రాముఖ్యమైనవి. అంటే అంత శ్రమలో అక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఏదో ప్రతి గుడ్ ఫ్రైడే ఏదో వాడుకగా చెప్పేస్తారు, ఏదో వాడుకగా 7 మాటలు చెప్పాలి కాబట్టి చెప్తున్నారు అన్నట్టుగా ఉండకూడదు. అది అంత సులువైన మాటలు కాదు. ఆ మాటలు ఆలోచన చేస్తే అంత సిలువలో ఎప్పుడు 12-3 మధ్యలో మధ్యాహ్న కాల సమయంలో, అంటే ఒక మంచి ఎండ, ఎక్కడ మరలా అది చుట్టూ ఏమైనా చెట్లు ఉన్నాయా? చుట్టూ ఏమైనా చెట్లు ఉన్నాయా? లేకపోతే ఒక మంచి ప్రదేశమా? గొల్గోతా కొండ, ఒక ఎత్తైన స్థలం. కొండ మీద ఎట్లా ఉంటుంది మధ్యాహ్నం కాలంలో వాతావరణం? చల్లగాలేస్తుంది కదా, దుప్పడేసుకొని పడుకునేటట్టు ఉంటుందా? మరి ఆ సమయంలో అప్పటికే ఆయనను కొరడాలతో కొట్టి 31 తక్కువ 40 దెబ్బలు కొట్టి, కొరడా దెబ్బలు కొట్టి, అప్పటికే ముళ్ళ కిరీటం పెట్టి కింద నుంచి ఆ పై వరకు సిలువ ఆయన మోసుకుంటూ కొండెక్కారు. చూడండి అక్కడ అంత ప్రయాస, ఎంత భారం, ఎంత ప్రేమ, ఎంత త్యాగం. అంటే దేవుని యొక్క మనసు మన కొరకు ఎంతగా, మన పాపాల కొరకు, మనం చేసిన అతిక్రమాల కొరకు ఆయన ఎంతగా శిక్షణ పొందాడు, ఎంత బాధను భరించాడో, ఎంత వేదనను తట్టుకున్నాడో. అలాగా ఆయన తర్వాత సిలువలో మరలా 2 చేతుల్లో 2 మేకులు, ఆకాశానికి భూమికి మధ్య ఆ కొండ మీద వ్రేలాడుచు, కాళ్ళల్లో మేకులు, ఒంటి మీద ఒక చిన్న బట్ట మొక్క కూడా లేదు. అంటే ఉదయం 9 ఆ కాలం మొదలు నుంచి మొదలుపెట్టారు సిలువ వేయడం, ఉదయం 9 నుంచి. అంటే చూడండి, అసలు ఆ ప్రాసెస్ని మనం ఎవరు వర్ణించలేమన్నమాట. అంత ప్రేమ ఎవరు చూపించలేరు, అంత త్యాగం, అంత భారం ఎవరు చేయగలరు, ఎవరు చేస్తారు చెప్పండి? ఆయన ఏ తప్పు చేయకపోయినా మనం చేసిన తప్పుల కొరకు ఆయన అంతా కూడా భరించాడు. అయినా కానీ మన హృదయం ఇంకా కఠినపరచబడుతూ ఉంటుంది, దాన్ని అంగీకరించట్లేదు. అంగీకరించి ఆయన కొరకు జీవించాలి, లోకంలో నుంచి వేరే అనే మనసు మనకు రావట్లేదు. అంటే మనం ఎంత దుష్టత్వంలో ఉన్నానో అర్థం చేసుకోవాలి. ఈరోజు మనుషులు ఎంత దుష్టత్వంలో ఉంటున్నారు అనేసి అర్థం చేసుకోవాలి. ఆయన ప్రేమ, ఆయన త్యాగం, ఆయన యొక్క పడిన వేదన అది మనకి ఎప్పుడు కూడా గుర్తు రావాలి. ఎవరు ప్రేమిస్తారు అంతగా? చేసిన తప్పే ఒప్పుకోరు, అవునా? చూడండి ఎంత ప్రేమ దేవుడు చూపించాడు. అంత వేదన పడుతూ సిలువలో వేలాడుతూ ఆయన 7 మాటలు పలికారు. 7 మాటల్లో ప్రపంచానికి కూడా ఆఖరిగా కూడా ఆయన సందేశాన్ని ఇచ్చారు. ఆ 7 మాటల్లో ఉన్న విషయాన్ని మనం ఏదో వాడుకగా ఏదో ఇచ్చారు కదా అనేసి ఏదో ఒక సహోదరు మెసేజ్ చేశారు.
రిఫరెన్స్ చదివేసి వచ్చేయడమా అనేసి. రిఫరెన్స్ చదివేలాగైతే మేమే చదువుకుంటాంగా. రిఫరెన్స్ ఇచ్చిన రిఫరెన్స్ ఇచ్చింది చదివేసి వచ్చేసేలాగా ఉంటే మేమే చదువుకుంటాం కదా రిఫరెన్స్. రిఫరెన్స్ ఇప్పుడు ఓ రిఫరెన్స్ తీసి చదవమని చెప్తే పేర్లు ఇవ్వడం ఎందుకు దానికి? అప్పటికప్పుడు చదవలేరు. అంటే ఆ రిఫరెన్స్ ఒక్క వచనం చదవడానికి కూడా ఏంటి వారం ముందు నుంచి ప్రిపేర్ అవ్వాలా? అదేమన్నా గ్రీకు భాషలో, హిబ్రూ భాషలో, ఉర్దూ భాషలో ఉందా? ఏదో లిపి మన లిపిలో లేదా? రిఫరెన్స్ చదివేసి వచ్చేలా అని మెసేజ్ చేశారు. సరే రిఫరెన్స్ చదివేసి వచ్చేయడం కాదమ్మా అని ఆ రోజు తర్వాత, అందుకే మరలా ఇప్పుడు ఒకసారి చెప్తున్నాను. ఎందుకంటే మనకి 4-5 సార్లు చెప్పినా కానీ అసలే మనం చాలా జ్ఞానవంతులం కాబట్టి 4-5 సార్లు చెప్పినా మరలా మనం ఎక్కడేసినా అన్నట్టు ఏదో ఉంటుంది కదా, అంతే. 4 సార్లు చెప్పినా అంతే, 5 సార్లు చెప్పినా అంతే, ఎన్నిసార్లు చెప్పినా అంతే. కాబట్టి ఆ మాటల్లో చాలా విలువ ఉంది. అక్కడ దేవుని మనసు వ్యక్తమవుతుంది. అంత వేదన పడుతూ, అంత ప్రయాసపడుతూ, అంత శ్రమ నొందుతూ, అంత భారం మోసి కొట్టబడి, అపహరించబడి, అవమానించబడి, ముఖం మీద ఉమ్మి వేయబడి, అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన యొక్క మనసు మనకు అర్థమవుతుంది. అది మనకి అర్థం కావాలి. అలాంటి శ్రమలు, అలాంటి ప్రయాస, అలాంటి వేదన కలిగినప్పుడు మనకు ఇలాంటి మనసు ఉంటుందా లేదా అని మాటల్ని మనము ముందు పెట్టుకొని చూసుకోవాలి. మొదటి మాట లూకా సువార్త 23:34, క్షమించుట. క్షమించుట మాట దానికి మామూలు సింపుల్గా ఒక మాటలో అంటే క్షమించుట. క్షమించుట గురించి బ్రదర్ శ్యామ్ కుమార్కి ఆ మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ బ్రదరు ఆ మాట విషయంలో, ఆ మాట గురించి గుడ్ ఫ్రైడే రోజున మాట్లాడతారు. అలాగే రెండవ మాట లూకా సువార్త 23:43, వీలైతే రాసుకోండి. తర్వాత రెండవ మాట ఏంటన్నప్పుడు నా ముఖం చూస్తే నా ముఖంలో ఏం కనపడుద్ది? నా ముఖం ఏమైనా బోర్డా కనపడడానికి, లేకపోతే నా ముఖం ఏదైనా అంటించుకొని వస్తానా? రెండవ మాట లూకా సువార్త 23:43, పరదైసు. బ్రదర్ రాంబాబు ఈ మాట మీద గుడ్ ఫ్రైడే దినాన్న మాట్లాడతారు. అలాగే మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం. యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం, మూడవ మాట కుమారుడు.
ఈ మాట మీద సిస్టర్ సూజన్ మాట్లాడతారు. కుమారుడు సిస్టర్ సూజన్ మాట్లాడతారు ఈ మూడవ మాట మీద. నాలుగవ మాట మత్తయి సువార్త 27:46 విడుచుట. మత్తయి సువార్త 27:46 విడుచుట. సిస్టర్ మౌనిక ఈ మాట మీద మాట్లాడతారు. నాలుగవ మాట సిస్టర్ మౌనిక మాట్లాడతారు. ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం దప్పిగొనుట. ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనము దప్పిగొనుట. బ్రదర్ అరుణ్ మాట్లాడతారు. బ్రదర్ అరుణ్ ఐదవ మాట దప్పిగొనుట అనే మాట మీద బ్రదర్ అరుణ్ మాట్లాడతారు. అలాగే ఆరవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం సమాప్తము. సమాప్తము ఆరవ మాట ఇది. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము సమాప్తము. సిస్టర్ ఆదిలక్ష్మి ఈ మాట మీద మాట్లాడతారు. సిస్టర్ ఆదిలక్ష్మి ఆరవ మాట సమాప్తము, యోహాను సువార్త 19:30 వచనం ఈ మాట మీద మాట్లాడతారు. ఏడవ మాట లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం అప్పగించుట. ఏడవ మాట లూకా సువార్త 23:46 అప్పగించుట. బ్రదర్ రాజశేఖర్ ఈ మాట మీద మాట్లాడతారు. బ్రదర్ రాజశేఖర్ ఏడవ మాట లూకా సువార్త 23:46 వచనం అప్పగించుట ఈ మాట మీద మాట్లాడతారు. చూడండి, ఈ మాటలో ప్రతిదీ కూడా కనిపిస్తుంది. ఆఖరిలో కూడా ఒక మనిషికి ఏమి ఉండాలి, ఎలాంటి మనసు ఉండాలి అనేది దేవుడు అంత వేదన, అంత ప్రయాస, అంత బాధ కూడా పడుతూ కూడా ఒక సందేశాన్ని ఇచ్చారు. ఇక్కడ మనకు దేవుని మనసు అనేది అర్థం కావాలి. మనకు ఆ మనసు ఉందా లేదా అనేది మనం పరీక్షించుకోవాలి అలాంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు మన జీవితంలో. 7 మాటల మీద ఒక్కొక్క మాట మీద ఒక్కొక్కరు మాట్లాడతారనేసి మీకు వివరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇంక ఇదే ఫైనల్ Announcement. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే తర్వాత ఎవరినొకరిని సంప్రదించినా కానీ మీకు దాని గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా చెప్తారు. కాబట్టి ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క ఆత్మ సహాయంతో ప్రార్థన చేసి మీరు సిద్ధపడాల్సిందిగా, మరి ఎవరెవరికి ఏ మాట ఇచ్చారో ఏ ఒక్కరు కూడా ఏదోటి చెప్పేసేద్దాం లేకపోతే ఏదోటి అన్నట్టుగా కాకుండా తర్వాత దీని విషయమై మనము జాగ్రత్తగా ఆలోచన చేసుకొని సిద్ధపాటుగా కలిగి ఒక 5-10 నిమిషాలు ఒక్కొక్క మాట మీద ఇవ్వబడిన ప్రతి ఒక్కరు కూడా మాట్లాడతారు. కాబట్టి ఒక 5-10 నిమిషాలు మాట్లాడేటట్లుగా సిద్ధపడండి. అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన పూర్వకంగా దేవుని ఆత్మ సహాయంతో సిద్ధపడండి. లేకపోతే ఎవరికైనా మేము ఇలా చెప్పాలనుకుంటున్నాం, లేకపోతే ఇలాగా ఇది కరెక్టైనా కాదా అని ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. ఖచ్చితంగా దేవుని ఆత్మ సహాయంతో ప్రార్థనాపూర్వకంగా మనం సిద్ధపడినప్పుడు దేవుడు మనల్ని తన ఆత్మ ద్వారా రైట్ వేలోనే నడిపిస్తాడు. ఏది మనం చెప్పగలమో, ఏది మన సామర్థ్యమో, మన ఆత్మీయ స్థితి బట్టి, మన ఆత్మీయ యొక్క స్థితిని బట్టి దేవుడు దానిని తెలియపరుస్తాడు. అది మన ఆత్మీయ స్థితిలో ఎలా ఉన్నామో దానిని బట్టే ఏదైనా దేవుడు మనకి తెలియపరుస్తాడు. అలాగే సేమ్ టైం డిస్కస్ చేయండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఏదైనా కానీ ఆ మాట మీరు చెప్పే 5-10 నిమిషాలే కదా ఏముందిలే అని అనుకోవద్దు. ఆ 5-10 నిమిషాలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి. అంటే వారి హృదయాన్ని స్పందింప చేయాలి. అంటే దేవుని మనసు మీ మాటల ద్వారా వారు తెలుసుకోవాలి. అలా ప్రార్థన పూర్వకంగా దేవుని ఆత్మ సహాయంతో మీరు సిద్ధపడాలనేసి ఎవరెవరికైతే ఏ మాట ఇవ్వడం జరిగిందో వారందరూ కూడా గుడ్ ఫ్రైడే రోజు, అంటే ఇప్పుడు 29వ రోజు, ఆ రోజు వారు మాట్లాడతారు.